హలో నమస్తే, నేను journalist ynr. భారతదేశంలో ఎన్నికల సంస్కరణలకు సంబంధించిన చర్చ చాలా కాలంగా ఉంది. ఇటీవల కాలంలో భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్న తీరుపైన రకరకాల విమర్శలు, వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఎన్నికలు జరుగుతున్న తీరుని భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు తప్పుపడుతున్నాయి. ప్రధానంగా ఈవీఎంల అంశానికి సంబంధించి గతంలో తప్పుపడడం, ఈవీఎంల కారణంగా ఓడిపో ఓడిపోయామంటూ పార్టీలు మాట్లాడడం చూసాం. బట్ ఇటీవల కాలంలో శాస్త్రీయంగా రిగ్గింగ్ జరుగుతోంది లాంటి అనుమానాల్ని రాజకీయ పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. శాస్త్రీయంగా రిగ్గింగ్ చేయడానికి సంబంధించి ఆర్గనైజ్డ్గా అధికారంలో ఉన్న పార్టీలు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఆధారాలు కనపడుతున్నాయి. ఈ ఆధారాలు కనపడ్డ సందర్భంలో పార్టీలు, ప్రజాస్వామికవాదులు ఆధారాలను బయటపెట్టిన సందర్భంలో స్పందించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏమాత్రం సిగ్గుపడకుండా, ఏమాత్రం సిగ్గు లేకుండా ప్రవర్తిస్తోంది. ఎన్నికలు ముగిసిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత వచ్చిన అనేక ఆరోపణలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ దాదాపు మూడు నెలల పాటు పెదవి విప్పలేదు. అనేక ఆరోపణలు మహారాష్ట్రకు సంబంధించి, ఇతర రాష్ట్రాల్లో పోలైన ఓట్లకు, కౌంట్ అయిన ఓట్లకు మధ్య వ్యత్యాసానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో చెప్తున్న దాని దాని ప్రకారమే డిఫరెన్స్ ఉంది అంటూ అనేక మంది మాట్లాడుతున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ దానిపైన మౌనం పాటిస్తూనే ఉంది, మౌనం వీడలేదు. జస్ట్ ఎవరైనా కావాలంటే ట్యాంపర్ చేయండి, ఎలా చేస్తారో చూ చూస్తామంటూ సవాళ్ళు విసరడము, లేకపోతే అవన్నీ నిరాధారమైన ఆరోపణలని కొట్టివేయడానికి మాత్రమే పరిమితమైంది తప్ప ఈసీ మౌనంగా ఉంటూ వస్తుంది, సమాధానం చెప్పలేకపోతుంది. రీవెరిఫికేషన్కి రీకౌంటింగ్కి తేడా ఏంటో కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయలేకపోతుంది. చాలా చోట్ల ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు ఈవీఎంలలో మళ్ళీ లెక్కించాలి అంటూ కోర్టులకు వెళ్ళిన సందర్భంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ప్రతి ఈవీఎంలోనూ పోలైన ఓట్లకు సంబంధించి ఆ పోలింగ్ బూత్లోని వీవీప్యాట్లో ఉన్న సింబల్స్ని కౌంట్ చేయండి, ఆ తర్వాత ఈవీఎంలో ఉన్న ఓట్లతో వీవీప్యాట్లు సరిపోయాయా లేదా అనేది చెక్ చేయండి అని చెప్పింది. అది రీవెరిఫికేషన్గా సుప్రీంకోర్టు చెప్పింది. బట్ ఎలక్షన్ కమిషన్ దానికి చెప్తున్న లాజిక్ వేరే ఉంది. ఎలక్షన్ కమిషన్ చెప్తున్న లాజిక్ ప్రకారం రీవెరిఫికేషన్ అంటే ఆ సదరు ఈవీఎం మిషన్లో ఉన్న ఓట్లన్నీ డిలీట్ చేసి మళ్ళీ వాళ్ళు అక్కడ మాక్ పోలింగ్ నిర్వహించి వాళ్ళు వేసిన అభ్యర్థికి అక్కడ ఓటు పడుతుందా లేదో చూడడం మాత్రమే రీవెరిఫికేషన్గా ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. సరే, దీనిపైన చాలా వీడియోలు నేను చేశాను ఇప్పటికే, దీనిపైన రకరకాల వివాదాలు ఉన్నాయి, అవి నడుస్తున్నాయి. తాజాగా భారత ప్రతిపక్ష నేత Rahul Gandhi ఒక శాస్త్రీయ ఆధారాలతో కూడిన ఆర్టికల్ని ఈరోజు దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లోని రీజనల్ పత్రికలకు, నేషనల్ పత్రికలకు రిలీజ్ చేశారు. ఆయన ఒక ఆర్టికల్ రాశారు. సో ఆయన ఆర్టికల్ని తెలుగు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఆంధ్రజ్యోతి పత్రిక ప్రచురించింది. Rahul Gandhi కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ని రైజ్ చేశారు. భారతదేశంలో ఆర్గనైజ్డ్గా రిగ్గింగ్ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లను ఈ సర్కార్ చేస్తుందా, ఎలక్షన్ కమిషన్ చేస్తుందో తెలియదు, సర్కార్ చేస్తుందనే ఆలోచన, అటువంటి ఇంప్రెషన్ కలుగుతోంది అంటూ ఆయన మాట్లాడారు. ఏం జరిగింది, ఎక్కడ బీజం పడింది దీనికి? భారత ఎలక్షన్ కమిషన్ని ఎవరు అనేది నిర్ణయించే అధికారం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలుగా, స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఒక ఆనవాయితీ ఉంది. అంతకుముందు ఒకరే ఎలక్షన్ కమిషన్ ఉండేవాళ్ళు టీఎన్ శేషన్ వరకు, ఆ తర్వాత ముగ్గురుగా మారారు. ముగ్గురుగా మారిన ఈ ఎలక్షన్ కమిషనర్లని సెలెక్ట్ చేసే బాధ్యత భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, లోక్సభలో ప్రతిపక్ష నేతకి, అలాగే ప్రధానమంత్రికి, వీళ్ళ ముగ్గురుతో కూడిన కమిటీ ఎలక్షన్ కమిషనర్ ఎవరు అనేది నిర్ణయించేది. సో సుదీర్ఘకాలంగా ఏడున్నర దశాబ్దాలుగా ఉన్న ఈ సాంప్రదాయాన్ని కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు మార్చింది. ఎన్డీఏ సర్కారు మార్చి చేసింది ఏంటి అంటే, భారత ప్రధాన న్యాయమూర్తికి బదులుగా క్యాబినెట్లోని నంబర్ టూ పొజిషన్లో ఉన్న క్యాబినెట్కి సంబంధించిన సీనియర్ మంత్రిని ఆ కమిటీలో మెంబర్గా పెట్టింది. క్యాబినెట్లో ఎవరుంటారు? ప్రధానమంత్రి ఎవరుంటే, ప్రధానమంత్రి ఏ కూటమికి సంబంధించిన వ్యక్తి ఉంటే అదే కూటమికి సంబంధించిన వ్యక్తి క్యాబినెట్లో నెంబర్ టూగా ఉంటారు. ప్రధానమంత్రి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటే అదే పార్టీకి సంబంధించిన వ్యక్తి క్యాబినెట్లో నెంబర్ టూగా ఉంటారు. సో మొత్తం ముగ్గురు సభ్యుల ప్యానల్ ఎలక్షన్ కమిషనర్ని నిర్ణయించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే ఇద్దరు ఉన్నప్పుడు ప్రతిపక్ష నేత సూచించిన దాన్ని కన్సిడర్ చేసే పరిస్థితి కూడా లేదు. ప్రతిపక్ష నేత పర్మనెంట్గా మైనార్టీలోనే ఉండిపోతాడు. అలా కాకుండా భారత ప్రధాన న్యాయమూర్తి కనుక ఆ ప్యానల్లో ఉంటే మూ మూడు డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండటానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆ ఒపీనియన్స్ పైన చర్చ జరగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో అక్కడ నిష్పక్షపాతంగా భారత ఎలక్షన్ కమిషనర్ ఎవరు అనేది తేల్చడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో అక్కడ ప్రాథమికంగానే ఎలక్షన్ కమిషనర్ల నియామకం అంశంలోనే వైలేషన్ జరిగింది. ఆ రకంగా ఇప్పుడు భారత ప్రధాని, భారత క్యాబినెట్, భారత ప్రభుత్వంలోని క్యాబినెట్కి సంబంధించిన నంబర్ టూ పొజిషన్లో ఉన్న మంత్రి, వీళ్ళిద్దరూ కలిసి ఎలక్షన్ కమిషన్ ఎవరనేది నిర్ణయిస్తూ వస్తున్నారు గడిచిన మూడేళ్ళుగా. సో ఈ కారణంగానే ఎలక్షన్ కమిషన్ మౌనం పాటిస్తోంది. ప్రభుత్వం పైన వస్తున్న, ఎలక్షన్ కమిషన్ పైన వస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పలేకపోతుంది. కోర్టులు స్పందించినప్పటికీ ఎలక్షన్ కమిషన్ కోర్టు తీర్పులకు కూడా అనుకూలంగా వ్యవహరిస్తున్న దాఖలాలు కనిపించట్లేదు. ఇక Rahul Gandhi రేజ్ చేసిన ఇంట్రెస్టింగ్ పాయింట్స్, మహారాష్ట్రలో రిగ్గింగ్ ఆల్రెడీ చేశారు మొన్న జరిగిన విధానసభ ఎన్నికల్లో. ఇప్పుడు మళ్ళీ బీహార్లో కూడా రిగ్గింగ్కి ఏర్పాట్లు చేస్తున్నారు అనే అనుమానాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టికల్లో ఆ మాట రాయకపోయినప్పటికీ మహారాష్ట్రలో ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి రేజ్ చేశారు. పాయింట్ నెంబర్ వన్గా ఆయన చెప్పిన మాట, ఎలక్షన్ కమిషనర్ల నియామకంలో ఉన్న పాత పద్ధతికి తిలోదకాలు ఇచ్చి సో తాము అనుకున్న వ్యక్తిని నియమించే అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. పాయింట్ నెంబర్ టూ, మహారాష్ట్ర ఎన్నికల్లో ఆరు నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో congress పార్టీ గణనీయంగా విజయం సాధించింది. అక్కడ భారతీయ జనతా పార్టీ కూటమిని ప్రజలు తిరస్కరించారు. ఆరు నెలల్లోనే ఆ స్థాయిలో విజయం ఎలా వచ్చింది? విజయం సరే ఆరు నెలల్లో మారిపోవచ్చేమో, ఆ స్థాయిలో ప్రజలు విజయం ఇచ్చారేమో అనుకున్నాం. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విజయాల శాతం, percentage of victory eighty nine percent ఉంది విధానసభ ఎన్నికల్లో. బట్ లోక్సభ ఎన్నికల్లో ముప్పై రెండు శాతం మాత్రమే ఉంది. ఆరు నెలల్లోనే ఈ స్థాయి గ్రోత్ ఎక్కడి నుంచి వచ్చింది? దాంతో పాటుగా సెలెక్టెడ్ కాన్స్టిట్యున్సీస్లో ఎనభై ఐదు నియోజకవర్గాల్లోని కేవలం పన్నెండు వేల పోలింగ్ బూతుల్లో మాత్రమే సాయంత్రం ఐదు గంటల తర్వాత ఓటు వేసిన వాళ్ళ సంఖ్య ఆరు వందలకు పైగా ఉంది. ఈ సెలెక్టెడ్ ట్వెల్వ్ థౌజండ్ పోలింగ్ బూత్స్లో మాత్రమే ఐదు గంటల పోలింగ్ సమయం ముగిసిన తర్వాత ఓట్లు వేసిన వాళ్ళ పర్సంటేజ్ ఏడు శాతానికి పైగా ఉంది. ఏడు శాతానికి పైగా ఈ పన్నెండు వేల నియోజక పన్నెండు వేల పోలింగ్ బూతుల్లో మాత్రమే ఎందుకు జరిగింది? మిగతా చోట్ల ఎక్కడ లేదు. అంతేకాదు, గడిచిన దశాబ్దన్నర కాలంలో గడిచిన దశాబ్దన్నర కాలంలో పోలింగ్ ముగిసిన తర్వాత ఓట్లు వేసిన వాళ్ళ పర్సంటేజ్ మహారాష్ట్రలో ఎక్కడ కూడా one one point five percent దాట్లా. ఈ ఈవెన్ అంతకుముందు జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా ఆ స్థాయిలో లేదు, వన్ పర్సెంట్ లోపే ఉంది. బట్ ఈ ఒక్క పర్టికులర్ ఎలక్షన్లో ఈ పర్టికులర్ పన్నెండు వేల పోలింగ్ బూతుల్లో మాత్రమే ఇంత వేరియేషన్ ఎందుకు కనపడింది? పైగా ఈ బూత్లు మినహా మిగతా అన్ని చోట్ల కూడా లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు విధానసభలో వచ్చిన ఓట్లకు పెద్దగా తేడా లేదు. ఈ పన్నెండు వేల పోలింగ్ బూతుల్లో మాత్రమే లోక్సభలో వచ్చిన ఓట్లకు, లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు, శాసనసభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు విపరీతమైన వ్యత్యాసం కనపడుతోంది. దాదాపు త్రీ టైమ్స్ అడిషనల్గా వ్యత్యాసం కనపడుతోంది. అంతేకాదు, పోలింగ్ ఓటర్ల సంఖ్య రెండు వేల ఇరవై పంతొమ్మిది అస పా పార్లమెంట్ ఎన్నికల నాటికి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల నాటికి మహారాష్ట్రలోని పెరిగిన ఓటర్ల సంఖ్య ముప్పై ఒక్క లక్షలుంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నుంచి రెండు వేల ఇరవై నాలుగు విధానసభ ఎన్నికల నాటికి ఆ ఆరు నెలల సమయంలో పెరిగిన ఓటర్ల సంఖ్య నలభై లక్షలకు పైగా ఉంది. ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై లక్షల ఓట్లు పెరిగితే ఆరు నెలల కాలంలో నలభై లక్షల ఓట్లు ఎలా పెరిగాయి? పైగా ఈ పెరిగిన ఓట్లు మొత్తం కూడా భారతీయ జనతా పార్టీకే పడ్డట్టుగా గణాంకాలను బట్టి చూస్తే అర్థమవుతోంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో congress పార్టీకి వచ్చిన, congress కూటమికి వచ్చిన ఓట్ల సంఖ్యలో మార్పు లేదు, పెరుగుదల లేదు. మొత్తం పెరుగుదల కేవలం భారతీయ జనతా పార్టీ కూటమికి సంబంధించిన ఓట్లలో మాత్రమే టోటల్ పెరుగుదల, పెరిగిన ఓట్లన్నీ, కొత్తగా యాడ్ అయిన ఓట్లన్నీ కూటమికి మాత్రమే, భారతీయ జనతా పార్టీ కూటమికి మాత్రమే పడ్డట్లు కనపడుతున్నాయి. దీనిపైన చాలా పెద్ద విమర్శలు వచ్చి రకరకాల ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సడన్గా ఎలక్షన్ కమిషన్ నైన్టీన్ సిక్స్టీ వన్కి సంబంధించిన ఒక యాక్ట్ని, ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఒక యాక్ట్ని తీసుకొచ్చి ఈ వీడియోలు, సీసీ ఫుటేజ్లు, ఎన్నికలు జరుగుతున్న పర్టికులర్ బూతుల్లో ఎలా జరిగిన ఎన్నికలు, ఎంతమంది ఓటింగ్లో పార్టిసిపేట్ చేశారు పోలింగ్ సమయం ముగిసిన తర్వాత, ఇవన్నీ వివరాలు కావాలంటూ కోర్టుల్లో పిటిషన్లు దాఖలవుతున్న నేపథ్యంలో ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ ఒక కొత్త నిబంధన తీసుకొచ్చి ఈ సీసీ ఫుటేజ్లు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, సీసీ ఫుటేజ్లు బయటకు చూపించాల్సిన అవసరం లేదు అంటూ ఒక కొత్త నిబంధనను తీసుకొచ్చి పెట్టింది. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగితే ఆ పన్నెండు వేల పోలింగ్ బూతుల్లో ఎలాంటి అక్రమాలు జరగకపోతే సీసీ ఫుటేజ్లు వీడియో వీడియోలు అక్కడ ఏర్పాటు చేసిన పర్పసే ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరిగింది అని నమ్మించడం కోసం కదా, ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరిగిందా లేదా అని చెక్ చేసుకునే అవకాశం కల్పించడం కోసం కదా, ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరిగింది అని ప్రజలందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసం కదా, ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరగకుండా ఏమైనా అక్రమాలు జరిగాయా లేదా తెలుసుకోవడానికి కదా. అటువంటి సమాచారాన్ని అటువంటి సమాచారాన్ని బయటకి షేర్ చేయకుండా, బయట ఎవరికి చెప్పకుండా, బయట ఎవరికి చెప్పే అవసరం లేకుండా దాన్ని హైడ్ చేస్తామనే నిర్ణయం ఎలక్షన్ కమిషన్ మహారాష్ట్ర ఎన్నికలు ముగిసిన తర్వాత రెండు నెలల్లో తీసుకుంది.
చాలామంది ఈ అంశంపైన కోర్టుకు వెళ్తున్న సందర్భంలో తీసుకుంది. సో ఇది కూడా ఎలక్షన్ కమిషన్ తీరుపైన రకరకాల అనుమానాలకు తా తావిస్తోంది, రకరకాల అనుమానాలకు కారణమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఒకటి, కొత్తగా నమోదైన ఓట్లపైన అనుమానాలు కనపడుతున్నాయి. రెండు, ఆ పర్టికులర్ పోలింగ్ బూతుల్లో మాత్రమే పోల్ పోలింగ్ సమయం ముగిసిన తర్వాత ఓట్లు వేసిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండడం పైన అనుమానం కనపడుతుంది. ఇంకొకటి, ప్రతి పోలింగ్ బూత్లోనూ ఆరు వందల మందికి పైగా ఓట్లు వేసినట్టు కనపడుతుంది ఈ పన్నెండు వేల పోలింగ్ బూతుల్లో. ఒక మనిషి ఒక ఒక వ్యక్తి వెళ్ళి ఓటు వేయాలంటే కనీసం ఒక నిమిషం సమయం పడుతుంది. ఈ ఆరు వందల నిమిషాల సమయం ఐదు గంటల తర్వాత ఓటింగ్లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉంటే రాత్రి పది గంటల వరకు జరగాలి. సో పది గంటల వరకు జరిగిన పరిస్థితి ఏ పోలింగ్ బూత్లోనూ కనపడట్లేదు. మరి ఒక నిమిషం కంటే తక్కువ సమయంలో వీళ్ళంతా ఓట్లు ఎలా వేశారు? ఒక నిమిషం కంటే తక్కువ సీసీ ఫుటేజ్లో తెలిసిపోతుంది, అక్కడ ఉన్న కెమెరాలో తెలిసిపోతుంది ఎన్ని గంటల సమయంలో ఎంతమంది ఓట్లు వేశారని. ఆ వివరాలు ఎందుకు బయటికి చెప్పడానికి ఎలక్షన్ కమిషన్కి ఇబ్బంది అవుతోంది? సో ఈ వీటన్నిటి నేపథ్యంలో ఈరోజు Rahul Gandhi ఆర్టికల్ తర్వాత కొద్దిసేపటి క్రితం ఎలక్షన్ కమిషన్ స్పందన ఏంటంటే, భారతదేశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా Rahul Gandhi వ్యాఖ్యలు చేస్తున్నారట. ఎలక్షన్ కమిషన్ మొరల్ని దెబ్బలు తీసి దెబ్బతీసేలాగా Rahul Gandhi వ్యాఖ్యలు చేశారంట. Rahul Gandhi ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారంట. Rahul Gandhi పైన ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయిందంట. Rahul Gandhi పైన ఎలక్షన్ కమిషన్ సీరియస్ కాదు కావాల్సింది, సిగ్గుపడండి. ఈ ఈ Rahul Gandhi రేజ్ చేసిన పాయింట్స్కి ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్పలేకపోతే సిగ్గుపడండి. ఆన్సర్ చెప్పలేకపోతే ఇది కేవలం Rahul Gandhi అడిగిన ప్రశ్న మాత్రమే కాదు కదా, కాస్త బుర్రుండి, కాస్త కామన్ సెన్స్ ఉండి, కాస్త కళ్ళుండి చూడగలిగిన ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది కదా. వీటికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం కదా ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ చేయాలి. ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా ఎలక్షన్ కమిషన్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఎన్ని సవాళ్ళు వచ్చినా, ఎన్ని అనుమానాలు వచ్చినా వాటిని నివృత్తి చేసే ప్రయత్నం చేయకుండా దాచేసే ప్రయత్నం చేసుకుంటూ పోతే ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగాయని ఎలా భావించాలి? ప్రజలు తామేసిన ఓట్ తాము ఓటేసిన అభ్యర్థి గెలిచాడు అని నమ్మకం కనీసం ప్రజలకు ఉండాలి కదా. ఎలక్షన్లో ఏదో ట్యాంపరింగ్ జరుగుతుంది లాంటి అనుమానం ప్రజలకుంటే ప్రజాస్వామ్యానికి ప్రమాదం కదా అది. ఈ దేశంలో ఏదో ఒక వ్యవస్థను ప్రజలు నమ్మాలి. ఎలక్షన్ కమిషన్కి అటువంటి శాంటిటీ ఉంది భారతదేశంలో. వెరీ అన్ఫార్చునేట్గా గడిచిన ఐదారేళ్లుగా ఎలక్షన్ కమిషన్ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ పనితీరు పైన ఆరోపణలు వస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ పనితీరు పైన ఈ దేశంలో రెఫరెండం పెడితే నూటికి డెబ్బై ఎనభై శాతం మంది ప్రజలు ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా ఓటేస్తారు. సో ఎలక్షన్ కమిషన్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ స్థాయిలో నవ్వుల పాలవడం, అవాసు పాలవడం ఎప్పుడూ లేదు. సో ఎలక్షన్ కమిషన్ మీరు ఒక వ్యక్తిగా కంటే మీరు ఒక వ్యవస్థగా, మీరు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారనే విషయాన్ని గుర్తించి అధికారంలో ఉన్న పార్టీల ప్రయోజనాల కోసం కాకుండా భారత ప్రజాస్వామ్య ప్రయోజనాల కోసం, భారత ప్రజల ప్రయోజనాల కోసం పనిచేస్తే, ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చారంటే అరవై సంవత్సరాల పైన వయసు ఉంటుంది, సుదీర్ఘకాలం సివిల్ సర్వీసెస్లో పనిచేశారు మీరు. మీలాంటి వాళ్ళు ఏదో ఒక పార్టీ కోసమో ఏదో ఒక వ్యక్తి కోసమో పనిచేస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కలగడం మంచిది కాదు మీకు, భారతదేశానికి కూడా. కాబట్టి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగింది అని చెప్పడానికి సంబంధించి వచ్చిన ఏ చిన్న అవకాశాన్నైనా ఎలక్షన్ కమిషన్ ఉపయోగించుకోవాలి తప్ప దాన్ని దాచేసే ప్రయత్నం చేస్తే, దాన్ని పక్కకు జరిపేసే ప్రయత్నం చేస్తే, దాన్ని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తే ఎలక్షన్ కమిషన్ శాంటిటీ పైనే ఈ దేశ ప్రజలు నమ్మకం కోల్పోతారు. ఇప్పటికే దేశంలో అనేక రాజ్యాంగబద్ధ సంస్థలపైన కూడా నమ్మకం పోతోంది. సో ఎలక్షన్ కమిషన్ కూడా అటువంటి నమ్మకాన్ని పోయేలా చేస్తే, అలా బిహేవ్ చేస్తే డెఫినెట్గా ఇండియన్ డెమోక్రసీకి ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఎలక్షన్ కమిషన్ సిగ్గుపడి కాస్త సిగ్గు తెచ్చుకొని, నేను సారీ ఇటువంటి పదాలు వాడిన వీడియోస్లో, బట్ ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి చూసిన తర్వాత ఈ పదాలు చాలా చిన్నవి అనిపిస్తుంది వాళ్ళకి. ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలిపై నేను చాలా వీడియోలు చేసుకుంటూ వస్తున్నాను గడిచిన ఏడాది కాలంగా. ఎలక్షన్ కమిషన్ ప్రాపర్గా యాక్ట్ చేయకపోతే భారత ప్రజాస్వామ్యానికి ప్రమాదం అని మరొకసారి చెప్పదలుచుకున్నాను.